Welcome to Prajanadi news. Srikakulam జిల్లా పలాస మండలం చినంచలలో యూరియా కోసం రైతులు ఆందోళన చేపట్టారు. ఉదయం నుంచే సచివాలయం దగ్గర పడిగాపులు కాసిన రైతులు యూరియా లభించకపోవడంతో రైతు సచివాలయం దగ్గర ధర్నా చేసి బైఠాయించారు.
గ్రామానికి వచ్చిన యూరియా ఓ వర్గం తీసుకున్నారని ఆరోపించారు. పొట్ట దశలో ఉన్న వరి చేలుకు అధికారులు యూరియా సరఫరా చేయకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ పొలాల్లో ఒక్కసారి కూడా యూరియా వేయని పరిస్థితి నెలకొందని పలువురు రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. యూరియా సరఫరా చేయకుండా వ్యవసాయ అధికారులు అన్నదాతలను నిండా ముంచారని వాపోయారు. పొట్ట దశలో ఉన్న వరి చేలుకు యూరియా సరఫరా చేయకుండా అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. రైతుల సమస్యలను పరిష్కరించకపోతే పలాస ఆర్డీఓ కార్యాలయం ముట్టడిస్తామని హెచ్చరించారు.
రావాలి, రావాలి. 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 రావాలి, రావాలి.
Urea,
urea, urea, urea, urea, urea, urea. రావాలి, రావాలి. రావాలి, రావాలి. Urea, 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 urea. Urea, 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 urea. రావాలి, రావాలి. రావాలి, రావాలి. రావాలి, రావాలి. రావాలి, రావాలి. రావాలి, రావాలి. కావాలి, కావాలి.
బాలకృష్ణ, ఇదే తెలుగుదేశం పార్టీలో 40 రోజులు రోడ్డు వెంట తిరిగి కష్టపడ్డాను. అలాంటిది మా గ్రామానికి యూరియా దొరకలేదు. యూరియా వచ్చింది, రాలేదని అనలేదు. ఈ పినంచల సచివాలయానికి యూరియా రావడం వాస్తవం. కానీ ఈ నాలుగు గ్రామాల్లో ఉన్న తెలుగుదేశం రాజకీయ కర్తలు, తెలుగు గ్రామకర్తలు, గ్రామంలో ఉన్న పెద్ద పెద్ద రాజకీయ కర్తలు పేద ప్రజలకి యూరియా అందకుండా బ్లాక్ ఆఫ్ చేసి బయటకు ఇచ్చుకున్నారు. అందుకే ఇంత జనం ఈ రోజు రావడానికి కూడా కారణం అదే. లేదంటే ఇక్కడికి ఇంత జనం రారు. నేను ఎన్ని దఫాలు వచ్చాను. నేను సొంతంగా వస్తే మా ఊరి పెద్ద మనిషే నాకు గుండె ఇవ్వద్దని చెప్పేశాడు. ఆ రోజు మొన్న కిందటిసారి గుండె వచ్చేటప్పుడు మనిషికి ఒక బస్తా ఇస్తామన్నారు. 4 గ్రామాల నుండి కూడాను ఇక్కడికి ప్రజలు వచ్చారు. ఆ ప్రజలతో నా చెయ్యలతోనే నేను అందరికీ 110 బస్తాలు వచ్చిందంటే 110 బస్తాలకి నేను లిస్ట్ రాశాను. అధికారి వచ్చాడు, అధికారి చేతకే కాగితం ఇచ్చాను. ఆయన రిజిస్టర్ పట్టుకున్నాడు. అమ్మ మీరందరూ బయటికి వెళ్ళండి, పేరు పేరున పిలుస్తాను రండి అన్నాడు. 12 ఒంటి గంట వరకు పేర్లు చదవలేదు. ఈ నాలుగులు పెద్ద మనుషులు రూమ్లో జొరబడి ఈ లిస్టుని చింపేసి పారేశారు. వాళ్ళ కుటుంబ సభ్యులలో అందరి పేర్లు రాసుకుని ఆ గుండాలు అవుట్ ఆఫ్ చేసుకున్నారు. ఇక్కడ నుండి తెల్లారి నుండి కాసి రాత్రి సాయంత్రం 5 గంటల వరకు అన్నాలు లేకుండా ఉన్నారు. వీళ్ళందరూ ఏడుచుకుని ఆ రోజు గొడవ గొడవ చేసుకుని తిట్టుకుని వెళ్ళారు. ఇది ఎంతవరకు న్యాయం? ఇది ఎంతవరకు న్యాయం చెప్పండి. ఇది నేను మెయిన్ అడగవలసింది. ఈ గ్రామంలో ఉన్న ఈ కార్యకర్త, మెయిన్ కార్యకర్తలకి మేడం గారు, శిరీష మేడం గారు మంచి దండించి వీళ్ళందరికీ కూడా గుండ అందించే బాధ్యత శిరీష మేడం కూడా తీసుకోవాలని నేను మరీ మరీ కోరుతున్నాను.
ఇంతవరకు ఇన్ని రోజులైంది, ఇంతవరకు మాకు ఒక బస్తా యూరియా ఈ సచివాలయంలో మాకు దొరకలేదు. మేము 6 ఎకరాల రైతు మెట్టు వెళ్ళాలి. ఇంతవరకు ఎక్కడ మాకు యూరియా దొరకడం లేదు. మేము అన్ని పెట్టుబడులు పెట్టేసి ఇప్పుడు యూరియా కోసం ఎదురు చూడవలసి వస్తుంది. మాకు ఏ నాయకత్వాలతో సంబంధం లేదు. మాకు ప్రభుత్వం మాత్రం యూరియా తెచ్చి అందించాలి. కంపల్సరీ యూరియా రైతుడికి అందించాలి. ఈదికి ఒక మద్యం సీసా దొరుకుతుంది, ఇంటికి ఒక మద్యం సీసా దొరుకుతుంది. యూరియా కంటే మాత్రం రాష్ట్రంలో యూరియా దొరకడం లేదు. ఈ రాష్ట్రం తిరిగిన యూరియా దొరకడం లేదు. మాకు యూరియా మాత్రం ప్రభుత్వం దయచేసి యూరియా అందించవలసిందిగా కోరుకుంటాను.
ఈరోజు ఇక్కడికి ఇంతమంది రైతులు వచ్చి యూరియా అందలేదని బాధపడినందుకు వీళ్ళందరూ ఇక్కడ కూర్చొని ధర్నా చేసినప్పుడు ఈ రైతుల యొక్క బాధలు చూడలేక ఈ ప్రాదేశిక ఎంపీటీసీగా నేను, సర్పంచ్ భాస్కర్ గారు, కోఆప్షన్ సభ్యులు జోగారావు గారు, మరో నాయకులు ముకుందరావు గారు అందరము వచ్చి ఈ యొక్క రైతులకి సంఘీభావం తెలియజేయడం జరిగింది. ఎందుకు ఈ మాట అంటున్నామంటే, ఇప్పటికి కూడా సుమారు మా ఈ పంచాయతీలో 1600 ఎకరాల భూమి సాగవుతుంది. కానీ ఇక్కడికి తెచ్చి ఇచ్చిన బస్తాలెన్నో ఏవో గారు చెప్పాలి. చినంచల పంచాయతీకి ఇప్పుడు వరకు ఎన్ని బస్తాలు ఇచ్చారు, ఎవరెవరికి ఇచ్చారు అనే శ్వేతపత్రం అనేది ఇమ్మీడియట్గా రిలీజ్ చేయాలి. వాళ్ళే అందరికీ వాళ్ళే అందరికీ యూరియా ఇచ్చి ఉంటే ఈరోజు ఈ రైతులకి ఈ దౌర్భాగ్య పరిస్థితి ఉండేది కాదని మీరందరూ కూడా గ్రహించాలి. ఎందుకంటే ఇప్పటికే కొంతమంది రైతులు యూరియా అందక యూరియా వేసుకోలేకపోయారు. ఇప్పటికి మదుపు పెట్టేశారు. ఎరువులు అనేది గవర్నమెంట్ అందించాలి, అందిస్తుంది. ఇక్కడ సచివాలయం ఉంది, వస్తాదని ఆశాభావంతో ఈ యొక్క పెట్టుబడి అనేది పెట్టేశారు. కానీ సకాలంలో ఎరువులు రానందువలన చాలామంది రైతులు, మెజార్టీ రైతులు ఈ యొక్క ఎరువులు వేసుకోలేక ఇప్పుడే చాలా వరకు ఈ వరి పైరు ఏదైతే ఉందో పసుపు బారడం జరిగింది. మీరు వెనకాల చూశారు, ఈ వరి తాలూకా ఇదనేది చాలా పచ్చగా ఉండవలసిన ఇదనేది పసుపు బారి రైతు అనేవాడు మరి మాకు ఈ యూరియా దొరకదు, ఆత్మహత్యలే శరణ్యము అన్న దీనికి చేరిపోయారు. నేను పుట్టి ఈ 38, 39 సంవత్సరాల్లో ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితి అనేది యూరియా కోసం ఎప్పుడు కూడా చూడలేదు. ఇదేదో నేను రాజకీయ నాయకుడిగా నేను చెప్తున్న మాట కాదు, ప్రతి రైతుతో మీరు మాట్లాడండి, ఇక్కడ చూడండి. ఎందుకంటే ఇక్కడికొచ్చిన ఎరువులనేవి కొంతమంది బ్లాక్ మార్కెట్ చేయడం వల్లనే ఈరోజు యొక్క దుస్థితి అనేది ఏర్పడింది. వచ్చిన ఎరువులు అనేవి అందరికీ రికార్డు ప్రకారంగా ఇచ్చినట్లయితే రైతులు అనేవాడికి ఏం పార్టీ అండి, అందరు పండేది ఆ ధాన్యమే. కాబట్టి ఏఓ గారు, ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, ఫైనల్గా కలెక్టర్ గారికి కూడా మా ఈ యొక్క చినంచల పంచాయతీ నుండి విన్నవించుకునేది ఏంటంటే 1-2 రోజుల్లో యూరియా తెచ్చిచ్చి మా యొక్క రైతుల కడుపు మంట ఏదైతే ఉందో మీరు తీరుస్తారని కోరుచున్నాను.